యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము, యెహోషువ గ్రంథం 4వ అధ్యాయం. 3, 4 అధ్యాయాల్లో ప్రాముఖ్యంగా యోర్దాను నదిని దాటే ఈ చక్కటి సందర్భాన్ని ఇక్కడ యెహోషువ గ్రంథంలో మనం చూడొచ్చు. ఎప్పుడైతే యెహోషువ ఇశ్రాయేలీయులందరూ షిత్తీం దగ్గర నుంచి లేచి వాళ్ళు యోర్దాన్ దగ్గరికి వస్తా వచ్చారో, అప్పుడు 2వ వచనంలో యెహోషువ నాయకులందరినీ పిలిచి, మీరు వెళ్ళండి, ప్రజల మధ్యలోనికి వెళ్ళి రేపటి దినాన్న ప్రభు మనల్ని కలవబోతా ఉంటున్నాడు. రేపటి దినాన్న మందసము యాజకులు తీసుకొని బయలుదేరబోతున్నారు. మీరు ఎప్పుడైతే దాన్ని చూస్తారో వెంటనే మీరు అన్నీ సర్దుకొని సిద్ధంగా ఉండండి, మనం కూడా మందసం వెనకాల వెళ్ళాలి. అయితే మందసానికి మీకు 1 కిలోమీటర్ దూరం పెట్టండి అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకు కిలోమీటర్ దూరము అని అంటే, మీరు మందసం దగ్గర కూడా వెళ్ళకూడదు, అదే సమయంలో మీరు మందసాన్ని కూడా కళ్ళారా చూడగలిగి ఉండాలి. ఎందుకు అనంటే ఈ మార్గముల్లో మీరు ఇంతకు ముందు ఎప్పుడు నడవలేదు. అంటే ప్రభు ఇంకో మాటలో వారికి ఇస్తున్న ధీమా, వారికి ఇస్తున్న భరోసా, వాళ్ళకి ఇస్తున్న నమ్మకం ఏంటంటే, మీరు ఈ మార్గంలో ఎప్పుడు నడవలేదు, కానీ ఈ మార్గం నాకేం కొత్త కాదు, ఇది నా సృష్టి, కాబట్టి నా సన్నిధి మీ ముందు వెళ్తుంది, నేను మీ ముందు నడుస్తాను, కాబట్టి భయం లేకుండా మీరు వెళ్ళొచ్చు. మీ అనుభవం ఏం అవసరం లేదు, లేకపోతే మీ శక్తి ఏం అవసరం లేదు, మీరు నా మీద విశ్వాసం పెడితే చాలు, మీరు చక్కగా ఈ మార్గం గుండా నేను మిమ్మల్ని నడిపిస్తాను అని ప్రభు చెప్తున్నాడు. 5వ వచనం నుంచి యెహోషువ వారితో చెప్తా ఉంటున్నమాట, రేపటి దినం ప్రభు ఈ గొప్ప కార్యాన్ని మీకు ముందు చేయబోతా ఉంటున్నాడు, కాబట్టి మీరు సిద్ధపడండి. మీరు ఆచారరీతిగా ఎక్కడ అపవిత్రత లేకుండా, ఎక్కడ విగ్రహాలు లేకుండా, ఎక్కడ పాపం అనేది లేకుండా మీరు చూసుకోండి అని యెహోషువ వారికి చెప్తా ఉంటున్నాడు. ఇంకో మాటలో వాళ్ళు బహుశా ఈ అద్భుతమైన దినం కొరకు, ఎందుకంటే ఆ తరమంతా కొత్త తరము, చాలా తక్కువ మంది వాళ్ళు ఎర్ర సముద్రం పాయలవడం వాళ్ళు గుర్తుపెట్టుకొని ఉంటారు. కనుక ఇది చాలా కీలకమైన దినం కనుక బహుశా వాళ్ళ దగ్గర ఉంటున్న అతి శ్రేష్టమైన దుస్తులు వేసుకొని ఉంటారు, అతి విలువైన విధానంలో వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా ఆయన చెప్తా ఉంటున్నాడు, ఇదిగో మీరు ఎప్పుడైతే మందసాన్ని చూస్తారో, ఈ మందసాన్ని మోస్తున్న యాజకులు వీళ్ళు కాళ్ళు ఆ నదిలో పెట్టంగానే నది 2 పాయలు అయిపోతుంది అని చెప్తా ఉంటున్నారు. ఇక్కడ బైబిల్ చెప్తున్న మాట 7వ వచనంలో, నేను ఎట్లయితే మోషేతో పాటు ఉన్నానో నేను నీతో పాటు కూడా ఉంటాను, ప్రజలు నీకు ఘనతనిస్తారు, ప్రజలు నీకు మర్యాదనిస్తారు అని చెప్తా ఉంటున్నాడు. మెట్టుకి ఆ ఉంటున్న ప్రజలందరూ యెహోషువతో పాటు పెరిగిన వాళ్ళే. కానీ యెహోషువకి దేవుడిస్తున్న రుజువు ఏంటంటే, నా సన్నిధి నీతో పాటు ఉంటుంది, నేను నీతో పాటు వస్తాను, నేను మోషేకి తోడైన ప్రకారం నీకు తోడుగా ఉంటాను. కనుక ఆత్మీయ మర్యాద మన అనుభవం బట్టో, మన తలాంతును బట్టో, ఇంకేదైనా బట్టు కాదు, కానీ దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. ఇదే మన ఆత్మీయ మర్యాద. మనము ఒక వ్యక్తికి అత్యున్నతమైన మర్యాద ఇవ్వడానికి గల అద్భుతమైన కారణం ప్రభువు ఆ వ్యక్తితో పాటు ఉన్నాడు. ప్రభువు సన్నిధి ఆ వ్యక్తి కాపాడుకుంటుంటే ఆ వ్యక్తికి ఘనతకి పాత్రుడే అని మనం గుర్తుపెట్టుకోవాలి. కనుక ఇక్కడ ఎప్పుడైతే వీళ్ళు బయలుదేరి వెళ్తా ఉంటున్నారు, ప్రభు అంటున్నాడు, ఇదే రుజువు, ఇది దీన్ని బట్టి మీరు తెలుసుకుంటారు. 9-10 వచనాలు అంటున్నాడు, కనాను ప్రజలందరూ అంటే కానానీలు, హివ్వీలు, హిత్తీలు, పెరిజీలు, గిర్గాషీలు, అమోరీలు, జెబూసీలు, వీళ్ళందరినీ కలిపి కానానీలు అని అంటారు. కనాను అని ఒక ప్రాంతం ఉంది, కానీ వీళ్ళందరినీ కలిపి కూడా కానానీలు అని అంటారు. కనుక వీళ్ళందరినీ కలిపి ఈ కానానీలు మీదకి మీరు వెళ్ళినప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీ ప్రభువు మీకంటే ముందు నడుస్తాడు, మీ ప్రభు సన్నిధి మీకంటే ముందు నడుస్తుంది అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఈ యొక్క నది ప్రవహిస్తున్న ఆ కాలం మనం చూసినట్లయితే అది వరద కాలము, అంటే విపరీతమైన నింపుదలతో ఈ యొక్క రభసగా ఈ నది పోతా ఉంది. వాస్తవంగా వీళ్ళు ఈ నది దాటుతున్న ఈ పరిస్థితిని మనం చూసినట్లయితే, ఒకవేళ గనక ఇదే ఆ నది పొంగని కాలంలో, సామాన్యమైన కాలంలో ఒకవేళ నదిని దాటుంటే నీళ్ళు చాలా కిందకుండేవి, ప్రజలు సులువుగా దాటేసేవాళ్ళు. లేకపోతే ఇదే నదిని వేరే దగ్గర నుంచి దాటుంటే, ఇప్పుడు వీళ్ళు దాటే స్థలం దగ్గర హెర్మోను పర్వతం మీద మంచంతా కరిగి కిందకు వస్తుంది కనుక నది చాలా రభసగా ఉంటుంది, కొట్టుకొని తీసుకొని వెళ్ళిపోతుంది. కనుక వీళ్ళు కనుక అదే ఈ నది సన్నగా ఎక్కడైతుందో ఆ ప్రాంతంలో కూడా దాటొచ్చు. అయితే ప్రభు నిర్దిష్టంగా నది పొంగుతున్న వేళల్లో, నది బాగా నీళ్లుంటున్న దగ్గర నుంచే దాటిస్తూ ఉంటున్నాడు. ఎందుకు అని అంటే వారిలో ఆ విశ్వాసాన్ని చూపించడానికి, వారిలో ఆ విశ్వాసాన్ని పెంచడానికి. ఇక్కడ ఎంత పెద్దోడైనా కావచ్చు, ఎంత చిన్నోడైనా కావచ్చు, యెహోషువ లాంటి పెద్దోడన్నా కావచ్చు, లేకపోతే ఒక చిన్న పిల్లోడన్నా కావచ్చు, వాళ్ళ నది దాటేటప్పుడు ఎప్పుడైతే యాజకులు కాళ్ళు లోపల పెడతారో, కాళ్ళు లోపల పెట్టంగానే పైనుంచి వచ్చే నీళ్లు ఆగిపోతూ ఉంటాయి. పైనుంచి వచ్చే నీళ్లు ఆగిపోయి కిందుంటున్న నీళ్లు అలా ఆ కిందకి మృత సముద్రంలోనికి కలిసిపోతాయి. పైనుంచి నీళ్ళు ఎప్పుడైతే ఆగిపోతాయో ఆ నీళ్లు విస్తారంగా అలా పెరిగిపోతూ ఓ పెద్ద గోడలాగా ఆగిపోతూ ఉంటాయి. కనుక దీన్ని చూసిన ఎంత పెద్దోడైనా ఎంత చిన్నోడైనా విశ్వాసముతోనే లోపలికి నడవగలడు, విశ్వాసంతోనే దాటగలడు. కనుక ప్రభు మన జీవితాల్లో ఈ పాఠాన్ని నేర్చుకోమంటున్నాడు. మనం విశ్వాసంతోనే దాటేవారిగా ఉండాలి. అంతేకాని మన అనుభవంతోనో, మన తలాంతుతోనో, మన వరాలతో మనం దాటేవారం కాదు. ఇక్కడ విస్తారంగా ఈ నది ప్రవాహము ఆగిపోతా వచ్చింది ఎప్పుడైతే వీళ్ళు ప్రయాణం చేస్తూ వచ్చారు. ఇప్పుడు సమస్తము మొత్తము ఇశ్రాయేలీలందరూ దాటుకొని క్షేమంగా అద్దరికి చేరుకుంటా వచ్చారు. అద్దరికి చేరుకున్నప్పుడు ప్రభు యెహోషువతో చెప్తా వచ్చాడు, ఎక్కడైతే యాజకులు నిలబడతా వచ్చారో అక్కడి నుంచి 12 గోత్రాల నుంచి 12 మందిని పెట్టు, వాళ్ళు 12 రాళ్ళు మోసుకొని బయటకు వచ్చి మీరు రాత్రి ఎక్కడైతే ఉంటారు, గిల్గాల్ దగ్గర ఉంటారు కాబట్టి ఆ రాత్రి మీరు అక్కడ ఒక రాళ్ళ కుప్పని చేయండి. అప్పుడు భవిష్యత్తు తరములో మీ పిల్లలు అడుగుతారు, ఏంటి రాళ్ళ కుప్ప అని అన్నప్పుడు ప్రభు మిమ్మల్ని ఎలా నడిపించాడు అనే విషయాన్ని ఇది సాక్షిగా మీరు ఉపయోగించవచ్చు అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. మెట్టికి ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభువు భవిష్యత్తు తరాలలో కూడా ఈ ఆశ పెడతాను అని చెప్తున్నాడు. నీ భవిష్యత్తు తరంలో నేను ఆ కోరిక పెడతాను, నేను ఆ వాంఛ పెడతాను, ఇదిగో ఇది ప్రభు చేసిన కార్యము అని అడిగేటట్టు మీరు చెప్పేటట్టు ఆ వాతావరణాన్ని నేను పెడతాను అని అంటున్నాడు. కనుక ప్రభు లోపల నుంచి రాళ్ళు బయటకు పెడతా ఉంటున్నాడు. భవిష్యత్తు తరములకి అద్భుతముగా ఈ భక్తిని కొనసాగించడానికి ప్రభు కార్యాలని చెప్పడానికి ఆనవాయితీలు పెడతా ఉంటున్నాడు. అయితే అక్కడితో ఆగకుండా యెహోషువ ఇదే భాగంలో చూసినట్లయితే 8వ వచనంలో ఎక్కడైతే యాజకులు నిలబడ్డారో వేరే దగ్గర నుంచి 12 రాళ్ళు తీసుకొని వచ్చి అక్కడ కుప్పేయాలి. ఇక్కడ వీళ్ళు ఉట్టి 12 రాళ్ళు కాదు, 24 రాళ్ళు తీసుకున్నారు. 12 రాళ్ళేమో నది మధ్యలోంచి తీసుకొని వచ్చి బయటేశారు. 12 రాళ్ళేమో వేరే దగ్గర నుంచి తెచ్చి నది మధ్యలో వేస్తా వచ్చారు. ఎక్కడైతే నిలబడ్డారో అక్కడ ఈ 12 రాళ్ళు వేస్తా వచ్చారు. ఈ 12 రాళ్ళు నదితో ముంచి వేయబడతాయి. అంటే ఈ రాళ్ళు పెద్దగా కనపడవు. ఆ రాళ్ళు ఇంకనూ ఉన్నాయి అని రాస్తా ఉంటున్నారు. ఇంకనూ ఉన్నాయి అంటే బైబిల్ పండితుల అభిప్రాయము ఇది 800 సంవత్సరాల తర్వాత ఆ రాళ్ళు ఇంకా అక్కడ ఉండుంటాయి అనే వాళ్ళ అభిప్రాయం. బట్టికి ఇక్కడ బయట రాళ్ళున్నాయి, లోపల రాళ్ళున్నాయి. సాక్ష్యానికి సాదృశ్యము. మన జీవితం లోపల రహస్య జీవితంలో సాక్ష్యం ఉండాలి, బాహ్య జీవితంలో కూడా సాక్ష్యం ఉండాలి. ఒకవేళ రహస్య జీవితం లేకుండా ఉట్టి బాహ్య జీవితంలో ఉంటే అది యథార్థమైనది కాదు, వేషధారణ. ఉట్టి లోపలుండి బయట లేకపోతే మనం సాక్షిగా ఉండలేము. కనుక ఇక్కడ రెండు రకాలుగా ప్రభు కార్యాన్ని జరిగిస్తూ వచ్చాడు. ఆ తర్వాత ఒకవైపు యోర్దానికి ఒకవైపు రూబేనీలు, గాదీలు, అర్ధ మనస్సే గోత్రం వాళ్ళు ఉండిపోయారు. అయితే వాళ్ళ సైనికులందరూ ప్రయాణం చేసి వస్తూ వచ్చారు. 40,000 మంది సైనికులు ప్రయాణం చేసి వస్తూ వచ్చారు. 40,000 అని అంటే ఆ తర్వాత మనం సంఖ్యాకాండము ఆ తర్వాత వేరే దగ్గర కూడా మనం చదివినట్లయితే ఒక్కొక్క గోత్రంలోనే 40,000 మంది కంటే ఎక్కువ మంది ఉన్నారు. అయితే ఈ 40,000 అనేది ఇది కేవలం ఒక మచ్చు, అంటే ఇన్ని గుంపుల వారు ఉన్నారు అనే దానికి మచ్చుగా ఈ లెక్కని రాస్తా వచ్చారు. ప్రభువు వాళ్ళని తీసుకొని పోయి యుద్ధం చేయబోతున్నాడు అనే విషయాన్ని చూపిస్తూ ఉంటున్నారు. 14వ వచనంలో చూసినట్లయితే ప్రజలు ఈ విషయాలన్నింటినీ చూసి వాళ్ళు మోషేకి ఎలా గౌరవం ఇస్తూ వచ్చారో యెహోషువకు కూడా గౌరవం ఇచ్చేవారిగా ఉంటున్నారు. అంతేకాకుండా ఎప్పుడైతే యాజకుల్ని యెహోషువ బయటకు రమ్మన్నాడో వాళ్ళు బయటకు వచ్చారో, నీళ్లు మళ్ళీ యథావిధిగా పారడం మొదలు పెడతా వచ్చాయి. ఇప్పుడు వీళ్ళు ఎక్కడికి చేరుకున్నారు అని అంటే యోర్దాను అవతల చేరుకున్నారు. ఇంకా ఆ పక్కనే యెరికో ఉంటా వచ్చింది. అక్కడి నుంచి వాళ్ళు అద్భుతంగా ఇంకా ఈ కనాను దేశాన్ని స్వాతంత్రపరచుకోవడము మనము చూడొచ్చు. ఇట్లా ప్రభువు తన కార్యాలను చూపిస్తూ వచ్చాడు. ప్రజలు ప్రభుకి లోబడతా ఉంటున్నారు, యెహోషువకి కూడా లోబడతా ఉంటున్నారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ కార్యాలకి మేము సాక్షులుగా బతకడానికి సాయం చేయండి. మా ఆంతర్య జీవితంలో ఒక సాక్ష్యం, బాహ్య జీవితంలో కూడా ఆ సాక్ష్యాన్ని కలిగి ఉండడానికి సహాయపడుతున్నామని యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.